మీరా కాళ్ళు ముడుచుకుని గడ్డిపై కూర్చుంది. ఆమె కళ్ళు ఇంకా మట్టిపైనే నిలిచి ఉన్నాయి. ఆమె చిరునవ్వు కాస్త మసకబారింది. మళ్ళీ సున్నితంగా మట్టిని కదిపింది. ఇంకా పచ్చదనం జాడలేదు. మిత్తు ఆమె పక్కన రెక్కలు కొట్టుకుంటూ మెల్లగా అంది, బహుశా ఈ విత్తనాలకు ఈ తోట నచ్చలేదా, లేదా అవి సిగ్గుపడుతున్నాయా? మీరా వెంటనే సమాధానం చెప్పలేదు. ఆమె కళ్ళు ఊయల వైపు మళ్ళాయి. ఆపై ఆమెకు ఏదో గుర్తుకు వచ్చింది. ఆమె తల్లి చెప్పిన పంచతంత్ర కథ. కోతి మరియు చీల. చాలా కాలం క్రితం ఒక అడవి సమీపంలో ఉన్న ఒక పట్టణంలో కొందరు వడ్రంగులు ఒక పెద్ద చెక్క దేవాలయాన్ని నిర్మిస్తున్నారు. ప్రతిరోజు ఉదయం వచ్చి కలపను కోసి నిర్మాణాన్ని పూర్తి చేసేవారు. మధ్యాహ్న భోజన సమయం అయినప్పుడు వారు తమ పనిముట్లను, పనిని సగంలో వదిలేసేవారు. భోజనం తర్వాత తిరిగి రావాలని అనుకునేవారు. ఒకరోజు వడ్రంగులు సగం వరకు చీల్చిన ఒక పెద్ద చెక్క ముక్కను వదిలి వెళ్లారు. వారు చెక్కను విడదీసి ఉంచడానికి ఒక పదునైన చీలను ఉపయోగించారు. చీల కొయ్యను తెరిచి ఉంచింది. దేవాలయానికి దగ్గరగా ఉన్న అడవిలో ఒక కోతుల గుంపు నివసించేది. అవి ఆట పట్టించేవి, ఉత్సాహంతో నిండి ఉండేవి. ఆ రోజు వడ్రంగులు భోజనానికి వెళ్ళినప్పుడు కోతులు ఆసక్తిగా నిర్మాణం వైపు సంచరించాయి. ఒక చిన్న కోతి చీల ఇరుక్కున్న పెద్ద కొయ్యను చూసింది. అది కొంచెం ఆసక్తిగా ఉంది. అది దేనికి ఉపయోగపడుతుందో దానికి తెలియదు. అది దానిని చూసి, ఇదేంటి వింత వస్తువు, దీన్ని బయటకు లాగితే ఏమవుతుందో అని ఆలోచించింది. ఒక వృద్ధ కోతి దానిని హెచ్చరించింది. దానిని ముట్టుకోకు, అది ప్రమాదకరం, అది ఏం చేస్తుందో తెలియదు. కానీ అది వినలేదు. ఉత్సాహంగా ఉంది. దానితో ఆడాలని అనుకుంది. అది కొయ్యిపైకి దూకి కొయ్యి తెరిచి ఉన్న చోటనే కూర్చుని సర్వశక్తులు ఉపయోగించి చీలను లాగడం ప్రారంభించింది. అకస్మాత్తుగా చీల వదిలేయి బయటకు వచ్చింది. కొయ్య రెండు వైపులా వెంటనే గొప్ప బలంతో మూసుకుపోయింది. కోతి నొప్పితో అరిచింది. దాని తోక బరువైన రెండు చెక్కల మధ్య ఇరుక్కుపోయింది. అది గట్టిగా ఏడ్చింది. విముక్తి పొందడానికి పోరాడింది, కానీ కదలలేకపోయింది. కొద్దిసేపటికి వడ్రంగులు తిరిగి వచ్చి కోతి ఇరుక్కుని ఏడవడం చూశారు. వారు దానిని విడిపించడానికి సహాయం చేశారు. కానీ కోతి తీవ్రంగా గాయపడింది. అది వృద్ధ కోతి సలహా విననందుకు పశ్చాత్తాపడుతూ నొప్పితో కుంటుకుంటూ వెళ్ళిపోయింది. ఈ కథ మీరాన్ని నిశ్శబ్దంగా ఆలోచింపచేసింది. ఆమె మిత్తు వైపు తిరిగి మెల్లగా అంది, మిత్తు, తొందరపడి విననందువల్ల గాయపడిన కోతి గుర్తుందా? మిత్తు మెల్లగా తల ఊపింది. సహనంగా ఉండడం మనల్ని కాపాడుతుంది. కోతి ఎదురు చూడాల్సి ఉన్నట్లుగానే బహుశా మనం కూడా విత్తనాల కోసం వేచి ఉండాలి. మిత్తు కళ్ళు రెప్పార్పింది. అంటే మళ్ళీ మళ్ళీ మట్టిని కదపకుండా వేచి ఉండాలా? సరిగ్గా అంతే. మీరా నవ్వింది. వాటి వేర్లను మనం కలవరపరచాలనుకోవడం లేదు కదా? లేదు, మిత్తు అంది. మేము వేచి ఉంటాం మరియు తదుపరిసారి ఎవరైనా అసహనంగా అనిపిస్తే కోతి కథ చెప్తాను. మీరా గిలగిలా నవ్వి మిత్తు తలపై తట్టింది.
తోట ఇంకా నిశ్శబ్దంగా ఉంది. ఇంకా మొలకలు లేవు. కానీ మీరా లోపల ఏదో పెరుగుతున్నట్లుగా విభిన్నంగా భావించింది. బహుశా మట్టిలో కాదు, ఆమె హృదయంలో.